విశాఖ వాతావరణ శాఖ డ్యూటీ ఆఫీసర్ జగన్నాథం కుమార్ కామెంట్స్. నైరుతి బంగాళాఖాతంలో సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. రాబోయే 12 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో రానున్న 4 రోజుల్లో కోస్తా జిల్లాల్లో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, దక్షిణ కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, ప్రకాశం, కడప జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ. సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, నంద్యాల జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, కర్నూలు, పల్నాడు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రాబోయే 12 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, తీరం వెంబడి గంటకు 40 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఈ నెల 23, 24 తేదీల్లో 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
పండు పండు నేను చెప్పిన.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడన ప్రభావం కారణంగా రానున్న 4-5 రోజుల పాటు కూడా రాష్ట్రానికి భారీ వర్ష సూచన అయితే.
నైరుతి బంగాళాఖాతంలో ఉన్న సుస్పష్ట అల్పపీడనం కొంచెం వాయువ్య దిశలో పయనించి ఈరోజు నైరుతి బంగాళాఖాతంలోనే సుస్పష్ట అల్పపీడనంగా కొనసాగుతుంది. రాబోయే కొన్ని గంటలలో వాయువ్య దిశలో పయనిస్తూ అది మరింత బలపడే అవకాశం ఉండటంతో పాటు వాయుగుండంగా పరిణమించే అవకాశం ఉన్నది. ఇది నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం అనగా తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడి కొనసాగే అవకాశం ఉంది. తరువాత తదుపరి 12 గంటల్లో తీరానికి దగ్గరకు వచ్చే అవకాశం ఉన్నది. ఇక దక్షిణ అండమాన్ పరిసర ప్రాంతాల్లో 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు అది ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఈ 4 రోజులు కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి 3 రోజులులో ఐదవ రోజున పలు ప్రాంతాలలో, 6, 7వ రోజుల్లో అది అత్యధిక ప్రాంతాలలో విస్తరించే అవకాశం ఉంది ఉత్తర కోస్తా జిల్లాలపై. దక్షిణ కోస్తా జిల్లాలపై ఈ 2 రోజులు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, తదుపరి 5 రోజులు పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం. ఇక రాబోయే 5 రోజులు కూడా ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా జిల్లాలపై ముఖ్యంగా ఈ 5 రోజులు కూడా 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఈరోజు రాబోయే 24 గంటల్లో దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతితో పాటుగా వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ మరియు అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లా అయిన బాపట్లతో పాటుగా నంద్యాల, అనంతపూర్, శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాలలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక పల్నాడుతో పాటుగా కర్నూలు జిల్లాల్లోని 1-2 చోట్ల భారీ వర్షపాతం రాబోయే 24 గంటల్లో నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇక రెండవ రోజైన రేపు దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరుతో పాటు తిరుపతిలో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి అవకాశం ఉంది. ఇక ప్రకాశంతో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, అనంతపూర్, శ్రీ సత్యసాయి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉన్నది. ఇక సముద్ర తీరంపై అంటే కోస్తా తీరాలను ఆనుకుని ఉన్న సముద్ర తీరంపై ఈరోజు ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి తీరం ఆవల 40 నుంచి 50 కిలోమీటర్లు, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నది. ఇక రేపటికి అది 50 నుంచి 60 గరిష్టంగా చేరుకునే అవకాశం ఉన్నది. సముద్రం ఈరోజు 40 నుంచి 50 కాబట్టి రఫ్ టు వెరీ రఫ్ ఉండే అవకాశం ఉంది. రేపు 23వ తేదీ వరకు ఆ విధంగా సముద్రం ఉండే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల వల్ల మరియు రాబోయే 4 రోజులు కూడా అదే పరిస్థితులు ఉండడం వలన దక్షిణ కోస్తా జిల్లాల తీరం వెంబడి తీరానికి కొంచెం దూరంలో అనగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతంలో ఉన్న ప్రదేశాల్లో మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడమైంది.